మనసున ఉన్నది చెప్పేది కాదని Part 4 రచన మీనా కుమారి గారు. వీడియో అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా చూసి లైక్ చేయండి. ఏనాడు పరుషంగా ఒక మాట మాట్లాడడం రాని అక్క అలా మాట్లాడేసరికి చాలా దుఃఖం వచ్చింది సాక్షికి. అక్క, అమ్మ అంటే నాకు ప్రాణమే, కానీ నాన్నకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించాల్సిన ధర్మం నాకుంది. నేను ఎంచుకున్న వృత్తి అది. ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే తల్లిదండ్రులకు వైద్య విధానంలో నువ్వు డాక్టర్గా సహాయం చేయవా, వైద్యం చేయవా అన్నది సాక్షి. పూర్ణిమ సాక్షి వైపు అలాగే చూస్తూ నీకు పిచ్చి పట్టింది అన్నది కోపంగా. జయరాం మాట్లాడుతూ అవన్నీ ఇప్పుడు ఎందుకు సాక్షి, నువ్వు ఫ్రెష్ అయ్యి ముందు టిఫిన్ చెయ్యి. ఏమిటి ఆ హెల్త్ బ్లడ్ పర్సెంట్ చాలా తక్కువగా ఉంది, బ్లడ్లో ఎంత పర్సంటేజ్ కనిపిస్తుందో కలిసిందో అని టెస్ట్ చేస్తే బ్లడ్ పర్సెంట్ కూడా సరిగ్గా లేదు. ఆరోగ్య విషయంలో ఇంత తేడాగా ఉన్నావు అన్నాడు జయరాం. బావగారు మీకైనా నా మీద నమ్మకం లేదా అన్నది సాక్షి. ఇక్కడ నమ్మకాలు అపనమ్మకాలు అవసరం లేదు సాక్షి, కానీ మన ఇంటి పెద్దను తీసుకువెళ్ళి దోషిగా అందరి ముందు అలా ఒక చోట కూర్చోబెట్టావు, అది ఎంతవరకు న్యాయం అనేది నీకు తెలియడం లేదా? ఏదైనా ఒక విషయం ఉంటే కుటుంబ సభ్యులు అందరం కూర్చొని మాట్లాడుకోవాలి. ఒకవేళ మీ అమ్మగారి మీద అభియోగం ఉంటే అది మనం విడిగా మాట్లాడుకోవాలి. అప్పుడు నిర్ణయం తీసుకుంటే బాగుండేది. ఏదీ కాకుండా ఈ విధంగా తల్లిని తీసుకెళ్లి అక్కడ కూర్చోబెట్టడం నాకే నచ్చలేదు. కొన్నాళ్ల పరిచయంకే నాకెంతో బాధగా అనిపించింది అత్తయ్య గారి పరిస్థితికి అన్నాడు జయరాం బాధపడుతూ. సరే, మీరందరూ నన్ను నిందిస్తూ కూర్చోండి, అలా అని నా వృత్తి ధర్మానికి నేను మోసం చేయలేను. ఇది మా అమ్మ నాకు నేర్పిన విషయమే. తప్పు ఎవరు చేసినా తప్పే, అది రాజుగారు అయినా గాని ఉరి తీయించారు రాణిగారు. ఒక కథలో అటువంటి కథలు చెప్పింది మా అమ్మ. అటువంటి ధర్మం న్యాయం ఉన్న కథలు అంటే నాకిష్టం. అందుకే నేను లా చదవాలి అనుకున్నాను అన్నది సాక్షి. సాక్షి, నీ కొంచెం కూడా బుద్ధి లేదు. నీకు చిన్నప్పుడే థైరాయిడ్ వచ్చింది, బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చేది. అటువంటి పరిస్థితుల్లో అమ్మ ప్రతి సంవత్సరం నీకు బ్లడ్ ఇచ్చేది తెలుసా? నువ్వంటే ఆమెకు ఎంత ప్రాణమో. చిన్నప్పటి నుంచి వీక్గా ఉంటావు అని నిన్ను కంటికి రెప్పలా చూసేది. నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను గమనించాను. అందరం కలిసి అమ్మని ఇబ్బంది పెట్టకూడదు అని మా పనులు మేము క్రమశిక్షణగా చేసుకునేవాళ్ళం. అమ్మకు నీ ఆరోగ్యంతోనే సమస్యలుగా ఉండేది. నాన్నగారి తోడు కూడా లేకుండా ఒక్కతే నీ గురించి బాధ్యతలు తీసుకొని ఎప్పుడూ నిన్ను తన దగ్గరే ఉంచుకొని నీ ఆరోగ్య విషయంలో అంత జాగ్రత్త పడేది అన్నది పూర్ణిమ. శ్రీ రేణుకాంబ మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించవలసిన నెంబర్ 7337226830.
అవన్నీ నాకు పెద్దగా గుర్తులేదు. ఏదో లీలగా గుర్తుంది అంతే అన్నది సాక్షి. నాకు భయమేసింది. నా చిన్నతనంలో అలా అమ్మ రక్తం ఇవ్వడం, నీకు రక్తం అలా ఎక్కించడం చూస్తే భయంగా అనిపించేది. అన్నయ్యల దగ్గర నిలబడి బాధపడుతూ ఉండేవాళ్ళం అన్నది పూర్ణిమ. ఇవన్నీ నేను ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే నీకు అమ్మ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఎక్కువ ఉంది. ఆమె ప్రేమ అన్నీ మర్చిపోయి ఈ విధంగా చేయడం నాకు నచ్చలేదు అన్నది పూర్ణిమ. సరే పూర్ణిమ, ప్రస్తుతానికి నీ పరిస్థితి బట్టి నువ్వు ఎక్కువగా టెన్షన్ కాకూడదు అన్నాడు జయరాం. ఎప్పటి నుండో మీ అమ్మగారు మా వాళ్ళు ఎదురు చూస్తున్న మంచి విషయం ఇప్పుడొచ్చింది. అది చెప్పడానికి కూడా వాతావరణం అనుకూలించలేదు అన్నాడు జయరాం. అంటే బావగారు అక్క ప్రెగ్నెంట్ అయిందా అంటూ అడిగింది సాక్షి. అవును సాక్షి, అది కూడా ఇక్కడికొచ్చాక నీకు పరీక్షలు నేను చేస్తుంటే తను పరీక్ష చేసుకొని చెప్పింది. చాలా చిత్రంగా ఉంది కదూ అన్నారు జయరాం. నిజమే అనుకున్నారు పూర్ణిమ. సాక్షికి ఇంజెక్షన్ చేసిన తర్వాత నీరసం తగ్గి లేచి కూర్చుంది. ఫ్రెష్ అయి వచ్చింది పూర్ణిమ. పూర్ణిమ రూమ్ బయటకు వెళ్ళి గౌరీ సాక్షికి టిఫిన్ తీసుకురా అని పిలిచింది. టిఫిన్ చేశాక అందరికీ పైకి కాఫీలు తీసుకొచ్చింది గౌరీ. కాసేపు పైకి ఎవ్వరిని రానివ్వద్దని చెప్పింది పూర్ణిమ. గౌరీ కాఫీ కప్పులు ప్లేట్లు తీసుకుని వెళ్తుంటే అలాగే అమ్మా అని చెప్పి వెళ్ళిపోయింది గౌరీ. ఏం జరిగిందో ఏమిటో తెలీదు. అమ్మగారిని అలా జైల్లో కూర్చోబెట్టారు. ఈ చిన్నమ్మాయి గారు అసలు ఎలా నిద్ర పట్టింది? నిద్ర లేపే వరకు నిద్ర లేవలేకపోయింది. తను చేరి కొద్ది సంవత్సరాలే అయినా కూడా మానసమ్మగారు చిన్నమ్మగారి ప్రేమను చూసి ఆశ్చర్యపోయేది గౌరీ. మానసమ్మగారి దగ్గర సాక్షికి ఉన్న గారాబం, ప్రేమ అన్నీ చూసి నిజంగా ఒక ఆడపిల్లగా పుట్టడం కూడా ఇంత అదృష్టమా అన్నట్లు చాలా ఆశ్చర్యంగా అనిపించేది గౌరీకి. తనొచ్చాక గమనిస్తూ ఉంది. చిన్నమ్మాయి గారి పుట్టినరోజు అయినా ఏదైనా మానసమ్మ గారే ప్రత్యేకంగా చిన్నమ్మాయి గారికి విలువైన వస్త్రాలు, నగలు అన్నీ కూడా తల్లిగా మానసమ్మ గారి ఇష్టరీతిగా జరిగేవి. ఏ విషయానికి ఎదురు చెప్పేది కాదు సాక్షి అమ్మగారు. మురిసిపోతూ ఉండేది తల్లిని చూసుకొని. పైగా చిన్న కూతురు పుట్టినరోజు వచ్చినప్పుడు అందరికీ బట్టలు కూడా పెట్టేవారు పెద్దమ్మగారు. ఇంత సడన్గా ఇలా ఎలా జరిగిందో ఏమీ అర్థం కావడం లేదు అనుకుంది గౌరీ. టిఫిన్లు, కాఫీలు అన్నీ అయిన తర్వాత పూర్ణిమ మాట్లాడుతూ, సాక్షి అమ్మ మీద కేసు విత్డ్రా చేసుకోమ్మా, నలుగురు నాలుగు రకాలుగా అంటారు అనేది ఏమిటి అంటున్నారు. మనకు జన్మనిచ్చి ఇంతటి వాళ్ళను చేసి నాన్నగారు కూడా లేకుండా పెంచి పెద్ద చేసిన అమ్మ పైన ఇటువంటి అభియోగం వేయడం నీకు ధర్మంగా ఉందా అన్నది పూర్ణిమ నిదానంగా. ఏ విషయమైనా శాంతంగా చెప్పు పూర్ణిమ, అంతేకాని జరిగిపోయిన విషయం గురించి మీరు గొడవలు పడవద్దు. అందువల్ల లాభం ఏమీ లేదు. కాలం జరుగుతూ ఉంటుంది, మార్పులు వస్తూ ఉంటాయి, నిజాలు తెలుస్తూ ఉంటాయి. కానీ మనం ఒకరిని ఒకరు తొందరపాటుతో అనుకున్న మాటలు ఎక్కడికి పోవు. కుటుంబాలలో కలహాలు అంటే ఇటువంటివే. ఇలాంటప్పుడే అడుగులు జాగ్రత్తగా వేయాలి పూర్ణిమ. అందుకని నీ చెల్లెల విషయంలో ఆమెను నువ్వు ఒక బిడ్డగా భావించి నువ్వు సామరస్యంగా మాట్లాడాలి అని ముందే జయరాం చెప్పడంతో అదే విధంగా ట్రీట్ చేస్తుంది పూర్ణిమ సాక్షిని. కేసు విత్డ్రా చేసుకునేదాన్ని అయితే కేసు పెట్టనక్కా. నాకు తెలీదా నా తల్లి గురించి? నా తల్లి మీద నేనెందుకు పెడతాను? ఊరికే కేస్ బలమైన కారణం లేనిదే ఆ ఆలోచన నీకెందుకు కలగడం లేదు? నన్ను కూడా అర్థం చేసుకోరా అన్నది సాక్షి కాస్త బాధగా. ఏమిటా సాక్ష్యాలు అన్నది కాస్త కోపంగా పూర్ణిమ. ఎందుకు పూర్ణిమ అలా మాట్లాడకూడదు. ఇప్పుడు వచ్చిన సమస్య తీరిపోవచ్చు. కానీ నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు నూరేళ్ల జీవితం ఉంది. ఆ బిడ్డపై ఎటువంటి ప్రభావం చూపించకూడదు. అది ఒక తల్లిగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి కదూ అన్నాడు జయరాం. పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తున్నారు కానీ నా తల్లి గురించి నాకు బాధ ఉండదా అన్నది కళ్ళు తుడుచుకుంటూ పూర్ణిమ. అవగాహన లేని తల్లి మనస్తత్వం వల్ల బిడ్డకు చాలా బాధ ఏర్పడుతుంది. ఒక బిడ్డకు జన్మనివ్వాలి అనుకున్నప్పుడు చుట్టుకున్న పరిస్థితుల్ని అవగాహన చేసుకుని ఆ బిడ్డ మీద పడకుండా పూర్తి బాధ్యతలు వహించవలసిన ధర్మం తల్లిదండ్రులకు ఉంటుంది. ముఖ్యంగా తల్లికి ఉంది అన్నాడు జయరాం కొంచెం గంభీరంగా. అర్థమవుతుంది. సాక్షికి ఏది చెప్పినా కూడా తను గ్రహించడం లేదు మరి. అంతలా సాక్ష్యం ఏమి దొరికిందో ఆమెకు? ఏదో ఒక బలమైన సాక్ష్యం లేనిదే అంత పట్టుదల పట్టే అవకాశం లేదు. సాక్షి మెచ్యూరిటీ కలిగిన అమ్మాయి, అందులో సమస్య లేదు అని జయరాం అభిప్రాయం. మనమంతా కూర్చొని ఒక విషయాన్ని చర్చించుకుందాం. అమ్మను అడుగు, తప్పు ఏదైనా ఉంటే అందరం కలిసి నిర్ణయించుకుందాం. అంతేకాని ఈ విధంగా మన అమ్మను తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయం సాక్షి? ఆలోచించు అన్నది పూర్ణిమ. తల్లి విషయంలో బిడ్డ పరంగా మానసిక వేదన అనుభవించే నేను స్లీపింగ్ పిల్స్ వేసుకున్నాను. అలా వృత్తిపరంగా నేను వెనక్కి తగ్గేది లేదక్కా ఆ విషయంలో అన్నది సాక్షి. వెనక్కి తగ్గేది లేదంటూ స్లీపింగ్ పిల్స్ మింగు పడుకుంటావా? అమ్మ అక్కడ జైల్లో, నువ్విక్కడ బెడ్రూమ్లో మత్తులో పడి ఉంటే మేము సంతోషంగా ఎలా ఉంటామే సాక్షి, నువ్వే చెప్పు అంటూ కోపంగా మాట్లాడింది పూర్ణిమ. నిజమే, సాక్షి మాట్లాడుతున్న విధానం కోపం తెప్పించేలా ఉంది. అందుకే జయరాం ఏమీ మాట్లాడలేదు. గుడ్డివాడైనా తల్లిదండ్రులను కావిడిలో పెట్టుకొని మరీ కాపాడినవాడు శ్రవణ కుమారుడు. అటువంటి బిడ్డలు పుట్టిన ఈ దేశంలో మనలాంటి వాళ్ళం కూడా పుట్టాము సాక్షి. అలాగే చుట్టూ లోకం చీకటైపోయిన సమయంలో బిడ్డలందరినీ కూడా పెంచుకొని ఒడ్డుకు చేర్చిందమ్మ. ఆ విషయాన్ని మర్చిపోతున్నావు నువ్వు అన్నది పూర్ణిమ. అమ్మను ఏ విషయానికి నేను తప్పు పట్టలేదక్కా, కానీ అలా అని నాకు జన్మనిచ్చిన నాన్నని కూడా మర్చిపోవడం తప్పు కదా అన్నది సాక్షి. అలాంటప్పుడు బాధ ఎందుకు, నిద్ర మాత్రలు ఎందుకు వేసుకున్నావు అన్నది కోపంగా పూర్ణిమ. అది తప్పని తెలిసింది. మొదటిసారిగా చేసిన తప్పు. డాక్టర్ వృత్తి నీది కాబట్టి దానివల్ల ఉపయోగం నష్టం ఏమిటో నీకు తెలుసక్కా, కానీ నాకు తెలియదు కాబట్టి అవగాహన లేకుండా చేశాను. ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం నా వృత్తిలో నాకు తెలిసిన విషయం, నీకు అవగాహన ఉండదు కదా, అందుకనే అంటూ ఈ విషయం నీకు తెలీదు అని సాక్షి చెప్పకనే చెప్పింది. పూర్ణిమకు చాలా కోపం వచ్చేసింది. అయితే నేను కూడా పరువు నష్టం దావా కింద నీ మీద కేసు పెడతాను అన్నది పూర్ణిమ కోపంగా. పెట్టినా నాకు అభ్యంతరం లేదక్కా, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను అన్నది. నువ్వు కూడా ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదు పూర్ణిమ.
సాక్షి తీసుకున్న నిర్ణయమే కరెక్ట్గా అనిపించడం లేదు. ఇప్పుడు నువ్వు కూడా కేసు పెట్టడం, మన ఇల్లు రచ్చకు ఈడుస్తారా? భర్త తోడు కూడా లేకపోయినా బిడ్డలను జాగ్రత్తగా పెంచి, వ్యాపారాలను పెంచి, ఇంతవరకు ఇంటిని గుట్టుగా, ఇంట్లో మాట బయటకు రాకుండా ఎంతో తెలివిగా నడుపుకొచ్చారు అత్తయ్య గారి సంసారాన్ని. కానీ ఇప్పుడు ఇలా జరిగింది సాక్షి తీసుకుంటున్న నిర్ణయం. అంతేకాక ఇప్పుడు నువ్వు కూడా రచ్చకెక్కుతావా అనడం పద్ధతి కాదు. మన ఇల్లు మనమే రచ్చకు ఈడ్చుకున్నట్లు అందరికీ వినోదం సృష్టించినట్లవుతోంది. ఎన్నో సంసారాలలో ఇలా పిల్లలు తీసుకునే అవగాహన లేని నిర్ణయాల వల్లే గొప్ప గొప్ప కుటుంబాలు కూడా శిథిలావస్థకు వెళ్ళిపోయాయి. అవన్నీ కూడా మనం గ్రహించుకోవాలి. సరే, ఇంకా చేసేదేమీ లేదు పూర్ణిమ, మనం బయలుదేరడమే మంచిది అన్నారు జయరాం. బావా, మీరు ఎంతో తెలివిగా ఆలోచిస్తారు. మీరు కూడా నేను తీసుకున్న నిర్ణయం పూర్తిగా తప్పే అంటారా? తల్లి మీద ఇలా కేసు పెట్టడం తప్పే కావచ్చు. కానీ తగిన సాక్ష్యం లేనిదే నేను ముందుకు వెళ్ళను అని మీకు అనిపించడం లేదా? న్యాయానికి ధర్మానికి ప్రతిరూపంగా ఉండాలి అని నా తల్లి నాకు నేర్పిన పాఠం వల్లే, ఆమె చెప్పిన నీతి కథల వల్లే నేను ఈ వృత్తిని ఎంచుకోవడం జరిగింది. నా వృత్తికి నేను ద్రోహం చేయలేను అంటున్నా సాక్షి మాటలకు జయరాం తప్పకుండా న్యాయం గెలవాలి అని కోరుకుంటాను సాక్షి, నేను కూడా అన్నారు. అలాగే చూసింది పూర్ణిమ. ఆ తర్వాత వెంటనే బయలుదేరారు జయరాం పూర్ణిమ. తల్లిని చూడాలి అనిపించింది పూర్ణిమకు. అక్కడికి వెళ్ళి మానసగారిని చూడడానికి వెయిట్ చేస్తున్నారు పూర్ణిమ జయరాం. తల్లిని చూసిన పూర్ణిమ కళ్ళల్లో కన్నీరాగలేదు. అమ్మా, ఇంద్రభవనంలో మహారాణిలాగా వెలిగిపోవాల్సిన నువ్వు ఈ విధంగా ఇలా కంటికి కనిపిస్తావని జీవితంలో అనుకోలేదు. పసుపు కుంకాలు లేకపోయినా కూడా ఎప్పుడూ దర్పంగా ఒక రాణిలాగా కనిపించే నా తల్లి ఈరోజు ఈ విధంగా అని లోపల దుఃఖపడింది పూర్ణిమ. జయరాం గారికి కూడా బాధ కలిగింది. ఎప్పుడూ అత్తయ్య గారిని ఇలా చూడడం లేదు అన్న బాధ ఆయన కళ్ళల్లో కన్నీరుగా కదిలింది. మానస గారి ముఖంలో వేదన గాని మరొక బాధ గాని ఏమీ కనిపించలేదు. పూర్ణిమ, ఎప్పుడొచ్చారమ్మా? అమ్మా నాన్నలందరూ బాగున్నారా బాబు అంటూ అల్లుడు గారిని ఇద్దరిని ఒకేసారి పలకరించారు మానస గారు. ఎటువంటి ప్రదేశంలో ఉన్నా కూడా తన మర్యాదలు, తన గౌరవాలు మర్చిపోలేని మనస్తత్వం ఉన్న మానస గారిని చూసి ఈ సమస్య వెంటనే తీరిపోయి అందరం కలిసిమెలిసి ఆనందంగా మళ్ళీ ఇదివరకులా ఉండాలి అని మనసులో అనుకున్నారు ఆ దంపతులు. అమ్మా, ఏమిటిదంతా అన్నది పూర్ణిమ బాధగా. మానసగారు నవ్వుతూ, సూర్యుడు వెలుగులకు ఎవరూ తట్టుకోలేరు. అంత గొప్ప సూర్యుడికే గ్రహణం పడుతుంది పూర్ణిమ. అది కాలమహిమ. తప్పించుకునే మార్గం గ్రహాలకే లేదు. మనకెక్కడుంటుంది చెప్పు. దీని గురించి ఆవేదన వద్దు. కానీ నా తప్పేమీ లేదు అన్నది నాకు తెలుసు. అది తెలియక సాక్షి చిన్నతనం వల్ల ఇలా ప్రవర్తించి ఉండవచ్చు. కానీ తన మనసులో కలిగిన అనుమానం లోపల పెట్టుకొని వేదన చెందుతూ దూరం కాకుండా ఈ విధంగా చేయడం వల్ల కూడా అన్నీ తెలుసుకుని తర్వాత తన మనసు మార్చుకునే అవకాశం ఉంటుంది. నా బిడ్డ నన్ను చేరుతుంది అన్నారు మానసగారు. అమ్మ.
ఇలా చిక్కిపోయి ఒక రకంగా అయిపోయారు. అసలు తెల్లబట్టల్లో ఇలా చూస్తుంటే మనసు తరుక్కుపోతుంది. న్యాయదేవతకు సంకెళ్ళు పడినట్లుగా అనిపిస్తున్నది నా కళ్ళకు అని పూర్ణిమ బాధపడిపోయింది. అన్నయ్య వాళ్ళు ఫోన్ చేశారా? వాళ్ళు ఎలా ఉన్నారో అనిపించింది. మీరు ఎలా ఉన్నారో అనిపించింది అంటూ ఉన్న మానసగారి మాటకు అన్నయ్య వాళ్లకు తెలిసినట్లు లేదమ్మా ఈ విషయం అన్నది పూర్ణిమ. మంచిదే, దూరంగా ఉన్న వాళ్ళకి ఇటువంటి విషయాలు తెలిస్తే తట్టుకోలేరు. అలా అని త్వరగా వచ్చే అవకాశాలు ఉండవు అన్నారు మానసగారు. పూర్ణిమ, కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. నిజానికి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ఈ జైలు గోడలు చూసేవారికి జైల్లో ఉన్నాను అన్న భావాలు కలిగితే కలగవచ్చు ఏమో కానీ మీ నాన్నగారు దూరమైన తర్వాత మీ అందరినీ పెంచే విషయంలో నేను ఎన్నెన్నో ఎదుర్కొన్నాను సమస్యలు. అటువంటి నాకు ఇప్పుడు జరిగిన ఈ విషయం పెద్దగా ఏమీ అనిపించడం లేదు. నా మనసంతా భగవంతుని మీద లీనమైపోయింది. అటువంటప్పుడు ఎక్కడ ఉంటే ఏమైందమ్మా? ఒక రకంగా చెప్పాలంటే కొన్ని బాధ్యతలు లేకుండా పూర్తిగా భగవంతుని మీదే మనసు లగ్నమయ్యేలా ఉంది. అంతే, నాకు ఎవరి మీద ఏ బాధ లేదు. నా కూతురు నా మీద కేసు పెట్టింది అన్న ఆవేదనతో ఏదో ఆలోచించుకొని బాధపడతాను అని నువ్వు అనుకోవద్దు. నీకు అమాయకత్వం ఎక్కువే. నీకు తెలిసిన దారిలో తెలివైన దానివే కానీ జీవితాన్ని చదివి అవగాహన చేసుకునే విషయాల్లో కొంచెం అమాయకంగా ఉంటావు. అందుకే నీకోసం మంచి భర్తని ఎంపిక చేయడానికి నాకు సమయం పట్టింది అంటూ నవ్వింది మానసాదేవి గారు. అమ్మా అంటూ తల్లిని హత్తుకుంది పూర్ణిమ. అమ్మా, ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న శుభమైన వార్త ఇప్పుడొచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో నేను తల్లిని కాబోతున్నాను అని చెప్పాలంటే ఒక రకంగా అనిపించింది అంటూ చెప్పింది పూర్ణిమ. ఎంత సంతోషమైన కబురు చెప్పావు తల్లి అంటూ ఆనందంగా మురిసిపోయారు మానసగారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.